మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరి మీ అందరికీ వందనాలండి. దేవుడు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే ఏంటంటే లూకా సువార్త మరి 19 అధ్యాయము మొదటి నుంచి 9 వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఒక 3 ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనపడతాయి. మొదటిది మరి యెరికో పట్టణం, రెండోది ప్రభు అయిన యేసుక్రీస్తు, మూడోది మరి పొట్టివాడైన జక్కయ్య, సుంకరి అయిన జక్కయ్య అక్కడ మనకి కనపడతారు ప్రియమైన దేవుని వారిలా. అయితే ముందుగా మనం యెరికో పట్టణాన్ని గురించి మనం చూద్దాం. యెరికో పట్టణం మరి చాలా పురాతనమైన పట్టణం. మరి బైబిల్లో రాయబడిన అనేక పట్టణాల్లో మరి యెరికో పట్టణం కూడా ఒకటి. అది ఎంతో పురాతనమైన పట్టణం. అలాగే యెరికోకి ఇంకొక పేరు కూడా ఉంది, ఖర్జూరపు చెట్లు గల పట్టణం అని కూడా ఆ దినాల్లో ఆ పట్టణాన్ని పిలిచేవారు. యెరికో అనగా మరి సువాసన గల పట్టణమని దాన్ని పిలిచేవారు ప్రియమైన దేవుని బిడ్డ. దాని అర్థం అది, యెరికో అంటే సువాసన గల పట్టణం అని అర్థం. అయితే సువాసన గల పట్టణం దుర్వాసనగా మారిపోయింది. యెరికో పట్టణం సువాసన గల పట్టణం దుర్వాసన గల పట్టణంగా మారిపోయింది. అయితే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ పట్టణం అనేక మందికి నిలయంగా మారిపోయింది, వ్యభిచారులకి నిలయంగా మారిపోయింది, దొంగలకి నిలయంగా మారిపోయింది, మోసగాళ్లకు నిలయంగా మారిపోయింది. పూర్తిగా ఆ పట్టణం పాపంతో నిండిపోయింది. ఇగో అందులో ఆ పట్టణంలో మరి మంచి అన్నది లేకుండా మరి నిండిపోయింది ఆ పట్టణం, పాపంతో నిండిపోయిన ఆ యెరికో పట్టణం. ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇదిగో మరి యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే అక్కడ 2వ అధ్యాయంలో ఇదిగో రాహాబు అనే వేశ్య ఆ పట్టణంలో ఉంది. అలాగే మరి లూకా సువార్త 10 అధ్యాయము 30 వచనంలో ఇగో యెరూషలేము నుండి ఒక మనుషుడు యెరికోకి దిగి వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది ఆ మనుషుణ్ణి మరి దొంగలు పట్టుకుని ఆయన్ని చిత్రహింసలు పెట్టి ఆయనలో ఉన్న మరి డబ్బు ధనం అంతా దోసుకుని తన బట్టలు చింపేసిన పరిస్థితిని అక్కడ మనం చూసాం ప్రియదేవుని బిడ్డ. అలాగే రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే ఆ పట్టణంలో కనీసం నీళ్లు కూడా మంచివి కావు అని అక్కడ రాయబడింది. అలాగా ఏ విధంగా చూసినప్పుడు కూడా యెరికో పట్టణం ఏ విధంగా కూడా కొంచెమైనా మరి మంచి అన్నది లేకుండా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాంటి పట్టణంలోకి ఒకసారి యేసుక్రీస్తు ప్రభు మరి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరాలు మరి దేవుని యొక్క పనిలో సువార్త ప్రకటిస్తూ అనేక అద్భుత కార్యాలు జరిగిస్తూ ఇగో మరి దేవుని యొక్క పరిచర్య చేసుకుంటూ వెళ్తున్న తరుణంలో ఒకరోజు యెరికో పట్టణంలోకి వెళ్ళవలసి వచ్చింది. అయితే యెరికో పట్టణం గుండా వేరే ప్రాంతానికి వెళ్ళే తరుణంలో ఆ పట్టణంలో పెద్ద అలజడి రేగింది. ఎందుకు అలజడి రేగిందంటే ఆ పట్టణంలోకి యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడని వాళ్ళకి తెలిసినప్పుడు ఆ పట్టణం అంతా చాలా అల్లకొల్లాలంగా గందరగోళంగా మారిపోయింది. చూడండి, ఉదాహరణకి ఏదైనా ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మంత్రి కానీ, ఒక చీఫ్ మినిస్టర్ కానీ ఎవరైనా ఇక ఒక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతంలో అంతా ఎంతో అలజడి, అధికారులతోటి, పోలీసులతోటి, మరి నాయకులతోటి ఎంతో మరి కోలాహలంగా ఉంటుంది. ఆ నాయకుడిని చూడాలి, మా నాయకుడు వస్తున్నాడు. అయితే ఈయన అంతకంటే గొప్పవాడు ప్రియమైన దేవుని పట్ల యేసుక్రీస్తు ప్రభు కదండి. ఈయన ఎన్నో అద్భుతాలు చేసినవాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసినవాడు. ఆ పట్టణంలోకి వస్తున్నారని ఆ జనులందరూ కూడా తమ ఇళ్లలోంచి ఈదుల్లోకి వచ్చేసారు. ఈదుల్లోకి వచ్చేసి బారులుగా నిలబడి యేసుక్రీస్తు ప్రభు రాక కొరకు ఎదురు చూస్తున్న తరుణం అది. అలాంటి తరుణంలో మరి అదే ఊర్లో ఉంటున్న ఒక సుంకరి, అనగా మరి ట్యాక్స్ కలెక్టర్గా, ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటున్న ఈ యొక్క జక్కయ్య కూడా ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుని చూడాలని ఒక ఆశ కలిగింది ప్రియదేవుని బిడ్డలు. అయితే మరి నించున్న ఈ జనాలందరూ కూడా జక్కయ్య కంటే పొడుగ్గా ఉన్నారు. కానీ జక్కయ్యకి అవకాశం లేదు, అసలు ఎవరు కూడా ఆయనకు అవకాశం ఇవ్వడం లేదు ప్రియమైన దేవుని బిడ్డలు. కనీసం ఈ పొడుగున్న వాళ్ళందరూ ఇగో మాకులాగా పాపం చూడడానికి వచ్చాడు కదా ఈ జక్కయ్య, కానీ ఎంతో కొంత చిన్న ప్లేస్ ఇవ్వాల్సింది. కానీ వాళ్ళు ఎవరు ఇస్తలేదు, పెట్టని గోడల్లాగా నిలబడిపోయారు ప్రియమైన దేవుని బిడ్డలు. ఈరోజు కూడా నిజంగా దేవుణ్ణి చూడాలని, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు గురించి తెలుసుకోవాలని, దేవుని దగ్గర రావాలని అనేక మంది మరి ఆశపడుతున్నప్పుడు కూడా ఈరోజు చాలామంది దేవుని దగ్గర రాకపోవడానికి కారణం ఏంటంటే, ఇక ముందుగా దేవుణ్ణి ఎరిగిన మనం వల్లే, మనమే మిమ్మల్ని బట్టే కదా నామం అన్యజనులు దూషించబడుతుందని వాక్యం సెలవిచ్చినట్టు ఈరోజు మరి క్రైస్తవులుగా మనల్ని చూసి దేవుని దగ్గరికి అనేక మంది రావాలి. కానీ మనమే దేవుడికి దగ్గరికి రాకుండా మన అడ్డుగోడల్లాగా మనం అనేక మందికి ఆటంకంగా మారిపోతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలు. కారణం ఏంటంటే మన ప్రవర్తన, మన మాటల విధానం, మన ప్రవర్తన, మన చూపు విధానం కదండి, మన క్రియలు, ఇవన్నీ కూడా దేవుని దగ్గరికి రావడానికి అనేక మందికి ఆటంకంగా మారిపోతున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, అలాగే ఈ జనాలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుని చూడాలని వచ్చారు. అలాగే జక్కయ్య కూడా వచ్చాడు. కానీ జక్కయ్యకి అవకాశం లేదు. అయినప్పటికీ కూడా మరి జక్కయ్య నిరాశ పడిపోకుండా ఏదో ఎలాగైనా నేను ఈరోజు ఆయన్ని చూడాలి, ఎందుకంటే ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసిన వాడంట, అనేక మంది కుష్ఠరోగుల్ని బాగు చేసినవాడు, అనేక మందికి స్వస్థతలు జరిగించినవాడు, ఇగో మరి చనిపోయిన వారిని కూడా మరి లేవనెత్తిన యేసు ప్రభు ఇంత గొప్ప వ్యక్తి ఇలాగ మన పట్టణంలో రావడం ఇది చాలా ఆనందకరం, ఎలాగైనా నేను చూడాలని ఆయన పుట్టి జక్క ఏం చేశాడంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, మరి అక్కడ మేడి చెట్టు అది ఎలాగుంటుందో ఎంత ఉంటుందో మనకు తెలియదు, కానీ మేడి చెట్టు ఎక్కేశాడు కదండి. వేరే వాళ్ళు అయితే ఆలోచిస్తారు, ఒకవేళ నేను ఈ చెట్టు ఎక్కేసి నేను అక్కడి నుంచి పడిపోతే నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తారు. కానీ జక్కీలో ఆశ మాత్రం ఆయన్ని ఇగో వెన తిరగనివ్వకుండా చెట్టు ఎక్కేలాగా చేసింది ప్రియమైన దేవుడు బిడ్డలారా. చూడండి, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానన్నాడు కదండి. జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుని ఈ రోజు నేను ఎలాగైనా చూడాలని మరి ఆ చెట్టు ఎక్కేసినప్పుడు అనేక మంది ఆ వీధుల్లో మరి బారులు తీరి నిలబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వెళ్తా వెళ్తూ వెళ్తూ కూడా సరిగ్గా జక్కయ్య ఏ చెట్టు అయితే ఎక్కాడో ఆ చెట్టు కిందకు వచ్చి ఒకసారి ఆగి పైకి చూసి, జక్కయ్య తిరిగిరా, దిగి త్వరగా దిగిరా, నేను ఈరోజు నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సంతోషంగా గబా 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 చెట్టు దిగేసి యేసుక్రీస్తు ప్రభుని సంతోషంగా తన ఇంటికి చేర్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు అలాంటి ఆశ మనకుందా? ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశ ఉందా? దేవునితోటి నేను సహవాసం చేయాలని ఆశ ఉందా? దేవుడితోటి నేను జీవించాలని ఆశ ఉందా ఈరోజు మనకి? చూడండి, జక్కయ్య దేవుడిని ఎరగని వాడైనప్పుడు కూడా ఆయనలో ఒక ఆశ మనకు కనపడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నిజంగా సంతోషంగా ఆయన్ని చేర్చుకున్నాడు కదండి. ఈరోజు మనం అయితే చేర్చుకుంటామా? ఎవరైనా మన ఇంటికి వస్తారంటే మనం బాధపడిపోతాం, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి, వాళ్ళకి అది వండి పెట్టాలి, ఇది వండి పెట్టాలి, అనవసరంగా డబ్బులు వేస్ట్ అని ఇలాగ మనం ఆలోచిస్తుంటాం. కానీ జక్కయ్య చక్కగా మరి అప్పటి వరకు ఎప్పుడు యేసు ప్రభు గురించి మరి విన్నోడు, యేసుక్రీస్తు ప్రభు గురించి తెలియనోడు, యేసుక్రీస్తు ప్రభుతోటి ఎప్పుడు కనీసం ఒక 5 నిమిషాల సావాసం చేయనోడు, ఇక ఎప్పుడైతే జక్కయ్య నేను నీ ఇంటికి రాబోతున్నాను అన్నప్పుడు ఆయన సంతోషంగా చేర్చుకోవడం ఇది చాలా గొప్ప సంగతి ప్రియమైన దేవుని బిడ్డలారా.
అయితే జనాలందరూ అనుకుంటున్నారు, ఏంటి ఆయన కోసం రోజు మరి రోడ్ల నిండా మనం వచ్చాము, బయటకు వచ్చాము, బారులు తిరిగిన పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆయన కోసం ఎదురు చూసాం, కానీ ఈయనేంటి తీరబోయి ఆ పాపి ఇంటికి వెళ్ళాడు అని అనేక మంది అక్కడ మరి యేసుక్రీస్తు ప్రభుని గురించి, జక్కయ్య గురించి గొనుక్కుంటున్నారు. అయితే ఓ సంగతి మనం ఆలోచించాలి ప్రియదేవుని బిడ్డలారా, ఓ సంగతి మనం మర్చిపోకూడదు. ఇగో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి? పాపుల్ని రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని మరి తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15 వచనంలో మరి రాయబడి ఉంది కదండి. ఆ పట్టణం కూడా ఈ పాపలోకానికి ఒక సాదృశ్యం. ఆ పట్టణం కూడా పాపంతో నిండిపోయింది. ఎంతోమంది రాహబు లాంటి వేశ్యల పట్టణంలో ఉన్నారు. గజ దొంగలు, బందిపోటు దొంగలు, అన్యాయంగా అనేక మందిని మరి చంపేసి వాళ్ళ దగ్గరున్న వస్తువులు లాక్కెళ్ళిపోయే భయంకరమైన మానవత్వం లేని దొంగలు ఆ పట్టణంలో ఉన్నారు ప్రియదేవుని బిడ్డలు. ఇలాగ అన్యాయంగా వడ్డీ వ్యాపారాలు చేసి అనేక మంది దగ్గర మరి డబల్ డబల్ ట్యాక్స్ కట్టించుకుని అన్యాయంగా సంపాదించే ఈ జక్కయ్య లాంటి అనేక మంది వడ్డీ వ్యాపారస్తులు కూడా ఆ పట్టణంలో ఉన్నారు. అలాంటి పాపంతో నిండిపోయిన ఆ పట్టణంలోకి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చారంటే ఇలాంటి జక్కయ్య లాంటి వాళ్ళని రక్షించడానికి వచ్చాడన్న సంగతి ఆ ప్రక్కనున్న జనులకు తెలియక యేసుక్రీస్తు ప్రభు మీద, జక్కయ్య మీద వారు గొనుక్కుంటున్నారు ప్రియదేవుని బిడ్డలు. అప్పుడు మరి జక్కయ్య ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు ఎంత సమయం ఉన్నాడో మనకు తెలియదు. కానీ అప్పుడు జక్కయ్య లేచి నిలబడి, అయ్యా ఇదిగో నేను అనేక మంది దగ్గర అన్యాయంగా తీసుకున్న డబ్బుని ఇదిగో నా ఆస్తి అంతా అమ్మేసి నేను మరలా వాళ్ళకి ఇదిగో నాలుగంతలుగా ఇచ్చేస్తాను, రెండంతలుగా ఇచ్చేస్తానని మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గర తన పాపముల గురించి, తన అక్రమ ఆస్తుల గురించి ఆయన ఒప్పుకున్నాడు ప్రియదేవుని బిడ్డలారా కదండి. ఎవరైతే తన అతిక్రమలు ఒప్పుకుంటారో వారు దేవుడి చేత మరి ధన్యులుగా పిలువబడతారని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఈయన ఒప్పుకున్నాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు తన పాపం గురించి కానీ తను చేసిన తప్పుల గురించి కానీ ఎక్కడ ప్రస్తావించినట్టు కనపడలేదు. కానీ ఆయన తన అక్రమ ఆశను అంతటిని కూడా విడిచిపెట్టేసి ఇగో యేసుక్రీస్తు ప్రభుని ఆయన సంపాదించుకుంటాం చూసాం ప్రియమైన దేవుని బిడ్డలారా. చూసారండి జక్కయ్య ఎంత తెలివైన వాడో. జక్కయ్య లాంటి తెలివితేటలు మనం కలిగి ఉండాలి ఈరోజు. ఆయనకు తెలుసు ఈ ఆస్తి ఎంతకాలం నాతోటి ఉంటుంది, ఈ ఆస్తి నన్ను ఏమైనా ఉద్ధరిస్తుందా కదండి. ఉగ్రత దినమందు తన ఆస్తి అక్కరకు రాదని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ విషయం జక్కయ్యకి తెలుసో తెలియదే కానీ ఇదిగో ఈ లోక సంపద కన్నా, ఈ ధనధాన్యాల కన్నా ఇంకా ఎక్కువైన ఆయనతోటి ఏది సాటి రాదు. అలాంటి యేసుక్రీస్తు ప్రభుని ఆయన సంపాదించుకున్నాడు ప్రియదేవుని బిడ్డ. అపోస్తులైన పౌలు కూడా అండి తన ఆస్తిని అంతటిని సమస్తాన్ని పెంటగా ఎంచుకుని ఇగో యేసుక్రీస్తు ప్రభుకి దాసుడిగా మారిపోయాడు.
కదండి. ఈరోజు జక్కయ్య కూడా అదే పని చేశాడు. ఈ అక్రమ ఆశను అంతటిని కూడా విడిచిపెట్టేసి దేన్నైతే పొందుకోవాలో, ఏదైతే తనతో శాశ్వత కాలం ఉంటుందో, ఏదైతే తనను శాశ్వత కాలం నడిపిస్తుందో, ఏదైతే తనతోటి మరి ఈ లోకంలో పరలోకంలో కూడా ఉంటుందో ఆ యేసుక్రీస్తు ప్రభునైనా సంపాదించుకుంటూ ఇదెంతో గొప్ప భాగ్యం ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చక్కని మాట జక్కయ్యని గురించి అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇగో ఈయన కూడా అబ్రహాము కుమారుడే కదండి. అబ్బా, ఎంత చక్కని మాట. నిజంగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ద్వారా నువ్వు నేను అలాంటి మాట అనిపించుకోవాలంటే నిజంగా అది ఎంత భాగ్యం ఉండాలో, ఎంత అదృష్టం ఉండాలో కదండి. అబ్రహాం ఎవరండి? అబ్రహాము విశ్వాసులకు తండ్రి ఆయన కదండి. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు దేవుని చేత. ఆయన దేవుణ్ణి నమ్మాడు, నీతిగా ఎంచబడ్డాడు. అబ్రహాము కుమారుడుగా మరి పాపి అయిన జక్కయ్యని యేసుక్రీస్తు ప్రభు ఎంచాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే అప్పుడు దాకా మరి పాపంలో ఉన్న జక్కయ్య, పాపుల గుంపులో ఉన్న జక్కయ్య పరిశుద్ధుల గుంపులోకి చేర్చబడ్డాడు కదండి. అదే రోమపత్రిక 4:7 ఇలా రాయబడి ఉంది, తమ అతిక్రమంలో ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు కదండి. ఎక్కడైతే తన పాపములు ప్రాయశ్చిత్తం దొరుకుద్దో, తన పాపాలు క్షమించబడతాయో అక్కడ తెలివిగా జక్కయ్య తన పాపాలను ఒప్పుకున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా కదండి. పాపమును క్షమించేవాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన దగ్గరే ఆయన ఒప్పుకున్నాడు. పాపలను క్షమించేవాడు యేసుక్రీస్తు ప్రభు, పాపమును తీసివేసేవాడు యేసుక్రీస్తు ప్రభు ప్రియదేవుని బిడ్డలారు కదండి. నిజంగా ఆ విషయాల్లో మరి జక్కయ్య ఎంతో తెలివిగా వ్యవహరించాడు. ఆయన పాపుల గుంపులోంచి పరిశుద్ధుల గుంపులోకి చేర్చబడ్డాడు. ఈరోజు మరి నువ్వు నేను కూడా ఈ లోకంలో పాపులుగా మనం జీవిస్తున్నాం కదండి. పాపులుగా జీవిస్తున్నాం. మన పాపాలు మనం ప్రభు దగ్గరికి వచ్చి ఒప్పుకోవాలి. ఇవాళ మనం ఒప్పుకుంటాం మానేసి ఇంకా కప్పుకుంటున్నాం ప్రియ దేవుని బిడ్డలారా కదండి. ఇగో తన పాపములు ఒప్పుకున్నవాడు ధన్యుడు దేవుని దృష్టిలో. కానీ మనం పాపములు ఒప్పుకోకపోవటం కాకుండా మనం ఇంకా ప్రభువుని నమ్ముకుని ప్రభు బలలో చేస్తూ మందిరానికి వెళ్తూ క్రైస్తవులుగా పిలువబడుతూ కూడా ఇంకా మన పాపాన్నే ప్రేమిస్తూ పాపాన్నే జరిగిస్తున్నాం ప్రియదేవుని బిడ్డలారా. చూసారండి, ఇగో జక్కయ్యలాగా మన పాపాలను మనం ఒప్పుకుంటే ప్రభు చేత మనం కూడా ఇగో జక్కయ్య ఎలాగైతే దీవించబడ్డాడో, జక్కయ్య ఎలాగైతే మరి అబ్రహాము కుమారుడిగా ఎంచబడ్డాడో, ఈరోజు నీవు నేను కూడా అలాగ ప్రభువు చేత ఎంచబడాలంటే ఇగో జక్కయ్యలాగా మనం ఏది విడిచిపెట్టాలో దాన్ని విడిచిపెట్టి దేన్ని పొందుకోవాలో దాన్ని పొందుకోవాలి. అదే జక్కయ్య చేసిన పని సంతోషంగా యేసుక్రీస్తు ప్రభుని చేర్చుకుంటమే కాక తన పాపములన్నిటిని ఆయన ఒప్పుకున్నాడు. ఈరోజు మనం కూడా యేసుక్రీస్తు ప్రభుని మనం అంగీకరించి ఆయన్ని మన దేవుడిగా మన రక్షకుడిగా ఒప్పుకొని మన పాపములన్నిటిని ఆయన పాదముల దగ్గర ఒప్పుకుంటే ఆయన నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, మన పాపం నుండి మనల్ని విమోచించే దేవుడు, ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. అలాగా ఇగో జక్కయ్యలాగా మనం కూడా ఆ ప్రభువు చేత నీతిమంతులుగా పరిశుద్ధులుగా మరి ఎంచబడదాం. అలాంటి ధన్యత మనం అందరం పొందుకోవాలని మరి ప్రభు పేరట కోరుకుంటూ నా మాటలను నేను ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.